హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నైతే వ్లాగ్ పెట్టలేదు కదా, మీరు ఎంత మిస్ అయ్యారో నాకు తెలియదు, కానీ నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. మీ అందరికీ హ్యాపీ హోలీ అండి. మేము ఇప్పుడు హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్తున్నాము. త్రీ ఫోర్ ఇయర్స్గా మేము హోలీ జరుపుకోవడం అయితే అక్కడేనమాట. అసలు హోలీ జరుపుకోవడం స్టార్ట్ చేసింది కూడా త్రీ ఫోర్ ఇయర్స్ క్రితమేనండి. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో సెలబ్రేషన్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేస్తారనమాట. సో ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నామండి హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి. సో ఎలా చేసుకుంటాము ఏంటి అన్నది అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇంకా నార్మల్గా హోలీ అంటే వైట్ కలర్ బట్టలు వేసుకుంటారు కదండి. నా దగ్గర వైట్ కలర్ డ్రెస్సెస్ అవి ఏమీ లేవు. అండ్ ఒకవేళ వేసుకొని కూడా ఉన్నాను, ఎందుకంటే ఆ రంగులు అవి అంటుకుపోతే ఉతుక్కోలేము కదా. సో అందుకని ఇలాగ డార్క్ కలర్ ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకొక డ్రెస్ ఏమో బ్యాగ్లో పెట్టుకున్నానండి. అక్కడ హోలీ ఆడటం అయిపోయాక అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అందులోనే స్నానం అవి చేసేసి డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేసుకుంటాము. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి, కంటిన్యూ అవుతుంది వీడియో, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
షను అమ్మో.
మెట్టుగూడలోని రైల్వే ఆఫీసర్స్ క్లబ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి రాగానే ఎంట్రన్స్లోనే మా వారికి పిల్లలకి అయితే ఇలాగ కలర్స్ అయితే రాశారనమాట. మాకేమో చేతికి అయితే ఇచ్చారు. ఇంకా మేము లోపలికైతే వచ్చామండి. మేము వచ్చేసరికి చాలామంది పిల్లలు వచ్చేసి ఆటలాడుకోవడం అయితే స్టార్ట్ చేశారు. మా హస్బెండ్ కొలీగ్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చారండి. అంటే మా ఇక్కడికి చాలామంది ఫ్యామిలీస్ వచ్చారు, కానీ నాకు అందరూ తెలీదు. వీళ్ళిద్దరినీ నేను రెగ్యులర్గా కలుస్తూ ఉంటాను అనమాట. విజయ్ శ్రీనివాసు, అన్నా నాగరాజు వాళ్ళ మిస్సెస్లేండి. సో మేమంతా కలిసి సరదాగా ఇలాగ ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. ఇంకా తర్వాత ఈ ఫొటోస్ దిగడం ఇవి అయిపోయిన తర్వాత ఇంకా హోలీ ఆడడం అయితే స్టార్ట్ చేశారు. విజయ్ శ్రీనివాస్ అన్నాను కదా, ఆ అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. నాకు ఎలాగ ఇద్దరు అమ్మాయిలు వాళ్ళకు కూడాని. సో వాళ్ళ పిల్లలు మా పిల్లలు కలిసి ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళ చిన్న పాప మా మను ఇద్దరికి చలి చలి అంట కాసేపు ఆడుకుని పక్కకు వచ్చేసారండి. కానీ మా షానుని వాళ్ళ పెద్ద పాప చాలాసేపు ఆడుకున్నారు. ఇంక ఇదిగోండి, నేను కూడా మా వీడియోని మా వారిని తీయమని చెప్పేసి వాళ్ళ చిన్నపిల్లలతో సమానంగా నేను కూడా సరదాగా వెళ్ళి ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో నాకు చాలా భయంగా ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళ మీద కలర్స్ పోసినా నీళ్ళు పోసినా ఏమన్నా అనుకుంటారేమో బాబోయ్, తిడతారేమో అని అనుకున్నాను. బట్ వాళ్ళు కూడా చాలా సరదాగా నాతో అయితే కలిసిపోయారు. ఆ అన్నయ్య వాళ్ళు కూడా చాలా సరదాగా వాటర్ పోసి కలర్స్ వేసి ఇలాగ సరదాగా ఉన్నారు. నేను కూడా ఇంకా అక్కడ వాటర్ గన్స్ కలర్స్ అన్నీ వాళ్ళే ఇస్తారండి ఆఫీస్లోని. సో అలా ఒక్కొక్క గన్ అయితే తీసుకుని అందరి మీద వాటర్ పోయడం అలా అయితే చేశానన్నమాట. మొన్న మేము పెళ్ళికి వెళ్ళాం కదండి, నవ్యది అనురాధ గారి వాళ్ళ అమ్మాయి అనేసి, వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు. ఇంకోండి జిఎం అనమాట, రైల్వేకి హెడ్ ఉంటారు కదా, జిఎం కూడా వచ్చేసారు. ఇంకా మేమైతే ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆడడం స్టార్ట్ చేసాము. పిల్లలందరూ ఒక్కొక్క గన్ అయితే తీసుకున్నారండి. ఫోన్ వీడియో తీద్దామని ఆన్ చేసేసరికి వాళ్ళు గన్తో ఎవరొకళ్ళు నీళ్ళు పోస్తూ ఉంటారు కదా, సో ఫోన్ తడిచిపోతుంది అనేసి మా వారు అలా దూరంగా ఒక పక్కన నుంచి జూమ్ చేస్తూ అలా వీడియోస్ అయితే తీస్తున్నారు. నా ముఖానికి ఈ గ్రీన్ కలర్ పూసారేమో మరీ నల్లగా కనిపిస్తున్నాను కదా, అదేదో పూసేదేదో పింక్ కానీ ఎల్లో కానీ వేసున్నా బాగుండేదేమో అనిపించింది. ఇప్పుడు నేను ఈ వీడియో చూసుకుంటా అయిపోయి ఇంత నల్లగా ఉన్నాను ఏంట్రా బాబు అని అనిపించిందండి. మా మను చూసారా ఒక మూల అలా నుంచుండిపోయింది చలి చలి అనేసి. ఇంకా మళ్ళీ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఆడుకుంటాము అనేసి మేమైతే ఆడుతున్నాము. ఇక్కడ నాకు చాలా హ్యాపీ అనిపించిన ఒక విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అంటే అండి ఇద్దరు వచ్చి అయితే కనిపించారు. ఒకళ్ళు డిఎస్పి అంటే అండి తను అంగండి అక్కడ బ్లూ ఈ వైట్ డ్రెస్ వెనకాల ఉన్నారు కదండి బ్లూ, ఆ అమ్మాయి అండి డిఎస్పి అంటే అండి తిరుపతిలో జాబ్ చేస్తారు అంట. వాళ్ళ హస్బెండ్ రైల్వే డిపార్ట్మెంటేనంట. నా వీడియోస్ చూస్తారంటండి. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా నా వీడియోస్ని చూస్తున్నారా అని భలే అనిపించిందండి నాకు. తర్వాత ఈ అమ్మాయి ఉన్నారు కదా పర్పుల్ డ్రెస్ అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ కూడా రైల్వేనంటండి. నా వీడియోస్ని తను చూస్తారంట. క్వార్టర్స్లో ఉంటాం మేము ఇక్కడే, మా ఇంటికి రండి అనేసి అయితే చెప్పారు. ఇవి ఇలాగా కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చి కలిసారండి. వాళ్ళ హస్బెండ్స్లు కూడా నా వీడియోలు చూస్తారంట. నాకు భలే హ్యాపీ అనిపించిందండి వాళ్ళు చెప్తుంటే, మేడం మీరు చాలా ఫేమస్, మా ఇంట్లో మీ వీడియోలు చూస్తాం మేము, మీలాగా కష్టపడే వాళ్ళంటే మాకు చాలా ఇష్టమండి అనేసి ఇలాగ చెప్తుంటే భలే హ్యాపీ అనిపించిందండి. ఇంకా నేను వాళ్ళతో కూడా చాలా క్లోజ్ అయిపోయాను అనమాట. స్విమ్మింగ్ పూల్లో స్నానాలు చేసేటప్పుడు ఏంటి, ఇక్కడ ఆడుకునేటప్పుడు ఏంటి, మేమంతా చాలా సరదాగా అయితే ఆడుకున్నామండి. ఇంకా ఇక్కడ ఆటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ చాలాసేపు స్నానాలు చేసామండి. అక్కడ స్నానాలు చేయడము, రెయిన్ డ్యాన్సు ఇలాగ చాలాసేపు ఆడుకున్నాము. ఇంకా అక్కడ వీడియో అయితే ఏమీ తీయలేదండి స్విమ్మింగ్ పూల్ దగ్గర, ఎందుకంటే చాలామంది లేడీస్ స్నానాలు చేస్తారు కదా ఎందుకులే అనేసి ఇంకా అక్కడ మేము వీడియో అయితే తీయలేదు. ఇంకా అందుకనేసి ఇక్కడ వాయిస్ ఓవర్లో చెప్తున్నాను. ఇంకా పెద్దవాళ్ళు చిన్నపిల్లలని ఏమీ లేదండి, అందరము కలిసి చాలా బాగా ఆడుకున్నాము. మా హస్బెండ్ వాళ్ళ సార్ ఉంటారు, వాళ్ళ మిస్సెస్ అనమాట, వాళ్ళు కూడా భలే క్లోజ్ అయిపోయారండి. నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటానండి ఇలాంటి ఈవెంట్స్లు ఆఫీస్ వాళ్ళు కండక్ట్ చేయడము చాలా మంచిది అనేసి. ఎందుకు అంటే ఇలాగ కొలీగ్స్కి కొలీగ్స్కి కాకుండా కొలీగ్ ఫ్యామిలీస్కి ఫ్యామిలీస్కి కూడా రిలేషన్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది కదా. ఇంకా ఫ్యామిలీకి కూడా మంచి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. సరదాగా ఇలాగ ఆఫీస్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసి రావడం అన్నది బాగుంటుంది కదా. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో రిపీటెడ్గా ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి. దసరా, దీపావళి, హోలీ ఇలా ఏదో ఒకటి ఫెస్టివల్ని మంచిగా కండక్ట్ చేస్తున్నారు. సో ఇలాగ ఫ్యామిలీస్ అందరము గ్యాదర్ అవ్వడము, కాసేపు ఎంజాయ్ చేయడము, మాట్లాడుకోవడము ఇలా అయితే మేము చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే మేము స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చామండి. మేము స్నానాలు చేస్తున్నాము. మా వారు కూడా స్నానం చేస్తారు కదా, మళ్ళీ ఫోన్ తడిచిపోతుంది అనేసి ఫోను బైక్ డిక్కీలో పెట్టేసి వస్తాను అనేసి వెళ్తూ వెళ్తూ ఇక్కడ భోజనాలు ఏమేమి పెడుతున్నారు అనేసి ఒక వీడియో అయితే తీస్తున్నారండి. నా ఛానల్లో ఇప్పటికి త్రీ ఇయర్స్ నుంచి హోలీ సెలబ్రేషన్ వీడియోస్ అయితే ఉన్నాయండి. నేను మల్కాజ్గిరిలో ఉన్నప్పటి నుంచి ఫస్ట్ అప్పుడే ఫస్ట్ టైం అనమాట ఇక్కడ కండక్ట్ చేయడము. సో అప్పటి నుంచి మేము వెళ్తున్నామండి. సో ఆ త్రీ వీడియోస్ ఇప్పటికి దీంతో మనకి త్రీ వీడియోస్ అనమాట. మీరు చూడొచ్చు, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి ఇక్కడ రైల్వే ఆఫీసర్స్ క్లబ్లోని. అయితే ఇది ఎవరైతే ఈ క్లబ్లో మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళు రావడానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో మా హస్బెండ్ ఎలాగో ఇక్కడ క్లబ్లో మెంబరే కాబట్టి ఆయన వస్తారు. ఇక్కడ ఈవెంట్ మాత్రము చాలా మంచిగా ఆర్గనైజ్ చేస్తారండి. ఫుడ్ ఏంటి, బ్రేక్ఫాస్ట్ ఏంటి, డిన్నర్ ఏంటి, అన్నీ చాలా బాగా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తారన్నమాట. లంచ్, డిన్నరు అంటే ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఒక్కోలా కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఈసారి హోలీ డే టైం కండక్ట్ చేశారు కదా, లాస్ట్ టైం ఎలా అంటే నైట్ టైము హోలికా దహనం అనేసి మంట వేశారండి. ఆ నైట్ టైము డిన్నర్ పెట్టారు. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రంచ్ అనమాట. లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్ కలిపి అలాగే బ్రంచ్ కింద పెట్టారనమాట. అప్పుడు టూ డేస్ సెలబ్రేషన్ చేశారండి. ఈసారి ఇంకా వన్ డే సెలబ్రేషన్ అనమాట. సో ఇంకా మా వారు ఫోన్ పెడతాకి వెళ్ళేటప్పుడు ఇలాగా వీడియో అంతా తీస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చిన్న పెద్ద ఆడ మగ ఇలా ఏమీ లేదు, ఎవరికి వాళ్ళు చాలా బాగానే ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడైతే సాంగ్స్ పెట్టారు. అక్కడ స్విమ్మింగ్ పూల్కి ఆ పక్కకి రెయిన్ డ్యాన్స్ పెట్టారనమాట. చక్కగా పాటలకి డ్యాన్సులు చేస్తూ రెయిన్ డ్యాన్స్లో బాగా ఎంజాయ్ చేశారండి. నేనైతే మాత్రం స్విమ్మింగ్ పూల్లో చాలాసేపు ఆడుకున్నాము. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత పిల్లలకి డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేసానండి. తర్వాత మేము లంచ్ అయితే చేసేసాము. నేను కూడా అక్కడ మనకి వాష్రూమ్స్ అయితే ఉంటాయి. సో నేనైతే ఫ్రెష్గా స్నానం కూడా చేసేసి అక్కడ ఇక్కడ డ్రెస్ అయితే మార్చేసుకున్నాను. ఇంక ఇక్కడ పార్క్ ఉంటుందండి ఆఫీసర్ క్లబ్లోనే. వీళ్ళకి జిమ్ ఉంటుంది. ఇలాగ చిన్నపిల్లలు ఎవరైనా వస్తే ఆడుకోవడానికి ఇలా పార్క్ ఉంటుంది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఇక్కడ పిల్లలు పార్క్లో ఆడుకున్నారు. తర్వాత ఇంకా ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. బయటకైతే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చేసేటప్పుడు ఇక్కడ లాస్ట్ ఇక్కడ బ్యానర్లో ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. అంటే నా ఫోన్లో తీయలేదు, శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, తన ఫోన్లో అయితే గ్రూప్ ఫోటో తీశారనమాట. ఒక గ్రూప్ ఫోటో ఇక్కడ ఈ బ్యానర్ దగ్గర దిగేసి ఇంకా మేము ఎవరికి వాళ్ళు బాయ్ బాయ్ చెప్పుకుని అయితే ఇంటికి బయలుదేరిపోయామండి. మార్నింగ్ వెళ్ళిన వాళ్ళము టూ ఓ క్లాక్ వరకు అక్కడ ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకా ఎవరికాళ్ళు బాయ్ అని చెప్పుకున్నాము. అండ్ నేను వాళ్ళకి ఇంకొక మాట కూడా చెప్పాను అనమాట. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదా, సో ఈ సమ్మర్లో మన ముగ్గురు ఫ్యామిలీస్ కలిపి ఏదైనా ట్రిప్ ప్లాన్ చేద్దాం అన్నాము. సో చూడాలి. వీడియో ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఈ వీడియో పంపించారండి. సో ఇంక ఇక్కడైతే ఇంక్లూడ్ చేశాను నేను. ఇక్కడ ఒరిజినల్ ఉంచుదాం అనుకున్నాము మేము కేకలు పెట్టిన వాయిస్ అంతాని, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో ఒక సాంగ్ అయితే ప్లే అవుతుందనమాట. మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ పడిపోతుంది అనేసి వాయిస్ అయితే మ్యూట్ చేసేసానండి.
మార్నింగ్ మేము టెన్ ఆ టైంకి వెళ్ళాం కదండి. మేము ఇంటికి తిరిగి వచ్చేసరికి టైం టూ ఓ క్లాక్ అయ్యింది. అక్కడే మేము ఇంకా లంచ్ అవి అయితే చేసేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇప్పుడు టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. మా వారైతే టీ పెట్టు అన్నారు. ఇంకా ఆయనకి టీ పెట్టేసి చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయండి. నిన్నటి నుంచి బట్టలు మడతట్లేదు. ఫస్ట్ ఆ బట్టలన్నీ మడతలు పెట్టేసి ఇల్లు మొత్తాన్ని సర్దేసుకుని తుడిచేసుకోవాలి. ఈ పని అయితే ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేసుకుని పిల్లల్ని తీసుకుని పార్క్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే మా వారికి టీ పెట్టేస్తానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పనులు అయితే కామనే కదండి. కానీ డే టైం అంతా చాలా బాగా ఎంజాయ్ చేసామా. ఇంకా ఇంటికి వచ్చేసేసరికి టూ థర్టీ అలా అయింది. నాకేంటో ఒళ్ళు ఊగిపోతుంది స్విమ్మింగ్ పూల్లోని. ఇంకా అలాగా వాటర్ ఫ్లోటింగ్కి అటు ఇటు కదులుతున్నట్టుగా అయిపోయిందండి బాడీ అంతని. పిల్లలు కూడా అమ్మ ఏంటో స్విమ్మింగ్ పూల్లో కూర్చున్నట్టుంది నాకు ఇంకా అనేసి అంటున్నారు. అంత అలా ఎంజాయ్ చేశారండి ఈరోజు పిల్లలు, వాటర్ తోటి అలా ఆడేశారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఇలాగుందేంటి అనేసి కాసేపు అయితే మాత్రము నేను మా వారు ఒక half an hour half an hour అలా పడుకున్నామండి. పిల్లల్ని పడుకోమంటే పడుకోకుండా కిందకి వెళ్ళి మళ్ళీ హోలీ ఆడుకున్నారండి. కింద తనిష్క వాళ్ళు ఉంటారు కదా అపార్ట్మెంట్లో పిల్లలు, వీళ్ళంతా కలిసి మళ్ళీ కిందకి వెళ్ళి హోలీ అయితే ఆడుకున్నారు. నేను మాత్రం ఒక ఐదు నిమిషాలు పడుకోపోతే ఇంకా ఈ బాడీ సెట్ అవ్వదు అనిపించింది నాకు. అలాగా ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఏదో అటు ఇటు కదులుతున్న ఫీలింగే వచ్చిందనమాట. సో ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను వంట పనులు, అదే వంట పని కాదు ఇంట్లో పనులు అయితే మొదలుపెట్టాను. మా వారైతే టీ పెట్టి నాకు తాగాలనిపిస్తుంది అంటే పాలు కట్ చేసి టీ అయితే పెడుతున్నానండి. ఆ టీ మరిగే లోపల నిన్న రాత్రి క్లీన్ చేసుకున్న గిన్నెలు సర్దలేదు నేను, ఇంక ఈ గిన్నెలు అయితే సర్దుతున్నాను అనమాట. ఈరోజు మా వారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం కదండి, అక్కడ నా వెయిట్ చెక్ చేసుకున్నాను. ఎప్పుడు వెళ్ళినా ఒకటే వెయిట్ ఉంటున్నానండి. పెరుగు పెరుగైనా పెరుగుతున్నాను తప్పించి తగ్గట్లేదు. ఇప్పుడు ఎంత వెయిట్ వచ్చాను అంటే fifty nine point nine K Gs వచ్చారనమాట. అంటే ఫిఫ్టీ సిక్స్ కేజెస్ అనుకోండి. ఫార్టీ నైన్ ఉండమన్నారు డాక్టరు. అది నీకు కరెక్ట్, నీ థైరాయిడ్ అవి మంచిగా మెయింటైన్ అవుతాయి అన్నారు. నేను మాత్రం ఫిఫ్టీ సిక్స్ అయ్యాను. ఇంక ఇక్కడైతే మాత్రము ఎలా ఒలిగిపోయిందో తెలియదండి, మంచు నూనె ఒలిగిపోయిందనమాట. ఇంక ఇది తుడవాలి. రేపు ఎప్పుడైనా ఇదంతా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఏమి పెద్దగా పని ఏమి చేయాలనిపించట్లేదు నాకు. ఇంక ఇదిగోండి టీ అయితే మరిగిపోయింది. మా వారికి అయితే ఇంకా నేను వడపోసేసి టీ అయితే ఇస్తున్నాను. ఇంకా మా వారు ఇంట్లో ఉన్నారు కాబట్టి తనైతే వీడియోస్ తీశారనమాట. అసలు త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయండి, ఫ్రైడే, సాటర్డే, సండే. పిల్లలిద్దరికీ డ్యాన్స్ క్లాస్ లేకపోయి ఉండుంటే ఈ త్రీ డేస్ ఏదైనా చిన్నది లోకల్ ట్రిప్ వేద్దాం అనుకున్నాను. ఎందుకు అంటే మీకు చెప్పాను కదా, ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో ఇన్వైట్ కొలాబరేషన్ ఆప్షన్ పోయిందో నాకు చాలా బాధ అనిపించిందండి. త్రీ ఇయర్స్ హార్డ్ వర్క్కి థర్టీ థర్టీ థౌజండ్ ఫాలోవర్స్ వచ్చారు.
ఇలా అయిపోయింది ఏంటి అర్ధంతరంగా ఈ పేజ్ అనేసి నాకు బాధేసింది అనమాట. నార్మల్గా ఆ పేజ్కి ఏమైనా కూడా నార్మల్ టైంలో అయినా కూడా నేను ఖచ్చితంగా ఫీల్ అయ్యేదాన్ని, కానీ మరీ ఎక్కువ డీప్గా థింక్ చేసేసి ఓవర్ థింకింగ్గా అంత ఫీల్ అవ్వకపోదును. నేను ఇప్పుడు నాకు కరెక్ట్గా ఇది పీరియడ్ టైం ఏమో మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయని చెప్తాను కదండి, ఆ టైంలో ఇది ఎలా జరగడము, అసలు నేను ఏ విషయాన్నైనా ఒకటి రెండు రోజుల్లో వదిలేసే నేను దీనికోసం దగ్గర దగ్గర వన్ వీక్ ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా మా వారితో అన్నాను, నాకు కొంచెం ప్లేస్ చేంజ్ అవుతే బాగుండు అనిపిస్తుంది, ఏమన్నా ఊరు వెళ్దామా అనేసి అడిగాను అనమాట నేను. అయ్యో పిల్లలకి డ్యాన్స్ క్లాస్ లేకపోయి ఉండుంటే ఇక్కడ వికారాబాద్లో ఏదో ఫారెస్ట్ ఏరియా ఉందంట కదండి, అరకులా ఉంటుందంట కదా, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, అక్కడికి తీసుకెళ్లేదాన్ని నిన్ను అనేసి అన్నారు. కానీ నాకు పిల్లలకి డ్యాన్స్ క్లాస్ పోగొట్టడం అస్సలు ఇష్టం లేదండి. అది ఉండేదే వారానికి రెండు రోజులు, మనము వెళ్ళినా వెళ్ళకపోయినా ఫీజు ఖచ్చితంగా ఇవ్వాలి. ఒక్కొక్కసారి వాళ్ళే సెలవిస్తూ ఉంటున్నారన్నమాట, ఎప్పుడు ఇస్తారన్నది తెలీదు. సో ఎందుకు మనం పోగొట్టడము పిల్లలకి డ్యాన్స్ క్లాసు అనేసి ఈసారి ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలే, ఈసారికి వద్దులే అని ఇంకా మానేసామండి. లేకపోతే ఈ త్రీ డేస్ ట్రిప్కి ఏదైనా ఊరు వెళ్ళుంటే బాగుండేది, అట్లీస్ట్ మా చాగల్లు కానీ నర్సాపురం కానీ వెళ్ళినా బాగానే ఉండేది. కానీ మా నర్సాపురం వెళ్తే ఉండలేకపోతున్నామండి, బాగా వేడికి తలనొప్పి వస్తూ ఉంటుంది నాకు. ఇంకా అలా అనుకున్నాము వెళ్దాము అని, బట్ ఇంకా వెళ్ళలేదు. బట్ ఈ రోజైతే మాత్రము హోలీ సెలబ్రేషన్స్లో ఫుల్ రిలాక్స్ అయిపోయానండి, చాలా బాగుంది. ఇంకైతే మాత్రము మీ అందరికీ ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఆల్రెడీ నిన్న నైట్ నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా చెప్పాను, ఇన్స్టాగ్రామ్ కోసం ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు ఏమీ బాధ లేదండి, చాలా రిలాక్స్డ్గా తేలిగ్గా అయిపోయింది మనసు. నేనైతే ఇప్పుడు కొత్త ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే స్టార్ట్ చేశాను, మళ్ళీ జీరో నుంచే మొదలు పెట్టుకుంటూ వస్తున్నానండి. నాకు అంత త్వరగా ఓటమిని ఒప్పుకోవడం ఇష్టం లేదు. నేను ఆ పాత పేజ్ కోసం చాలా ట్రై చేయగా చేయగా నాకు ఏం తెలిసింది అంటే, ఇప్పుడు నాకు త్రీ స్ట్రైక్స్ వేశారు కదండి, ఆ త్రీ స్ట్రైక్స్ పోవడానికి ఒక్కొక్క స్ట్రైక్కి ఒక్కొక్కసారి సిక్స్ మంత్స్ పడుతుందంట, ఒక్కొక్కసారి వన్ ఇయర్ పడుతుందంట. ఒకవేళ వన్ ఇయర్ పట్టిందనుకోండి, ఆ త్రీ స్ట్రైక్స్ని తీయడానికి నాకు త్రీ ఇయర్స్ టైం పడుతుంది. ఒకవేళ సిక్స్ మంత్స్ టైం పట్టింది అనుకోండి, one and half year time పడుతుంది. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు ఆ పేజ్ ఎంత డెవలప్ అయినా నాకు యూజ్ ఉండదు. ఎందుకు అంటే నాకు ఇన్వైట్ కొలాబరేషన్ ఆప్షన్ లేకపోతే నా నన్ను ఎవరు అప్రోచ్ అవుతారు, నాకు ఇంకా పేజ్ వల్ల నాకు యూజ్ ఉండదు. నేను ఓన్లీ ఇన్స్టాగ్రామ్ చేసుకునేదే చిన్న చితక కొలాబరేషన్స్ కోసం చేసుకుంటానండి. సో ఇంకా అవి కూడా లేదు అంటే ఇంకా నాకు ఆ పేజు ఎంత డెవలప్ అయినా కూడా నాకు ఎలాంటి బెనిఫిట్ ఉండదనమాట. సో ఇంక అందుకనేసి నేను బాగా ఆలోచించుకున్నానండి.
నేను నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. నేను నా త్రీ ఇయర్స్ కష్టపడ్డ పేజీని నేను వదులుకోదలుచుకోలేదు. కాబట్టి నేను ఆ పేజ్ కోసము ఇన్స్టాగ్రామ్ సపోర్ట్ టీమ్కి మెయిల్స్, రిక్వెస్ట్లు పంపిస్తూనే ఉంటూనే ఇక కొత్త పేజ్ని డెవలప్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నానండి. నేను ఏదైనా కూడా ముందు విజువలైజ్ చేసుకుంటాను. నాకు ఎలా అనిపించింది అనమాట ఏంటంటే, మేబీ దేవుడు నాకు అంతకన్నా మంచిది ఇవ్వాలి అనుకుంటున్నాడేమో, ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని తీసుకొచ్చాడు కదా, ఈ ప్రాబ్లం క్లియర్ అవటానికి ఒక one year three years time పడుతుంది అంటున్నారు. సో ఇంత టైం పట్టే లోపల నేను కొత్త పేజ్ని డెవలప్ చేసుకుంటే కొత్త పేజు పాత పేజ్ కన్నా ముందే డెవలప్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఈ లోపల ఒక వన్ ఇయర్ తర్వాత నాకు ఈ పేజ్ కూడా బ్యాక్ వచ్చేసింది అనుకో, అప్పుడు నాకు రెండు పేజీలు ఉంటాయి కదా. సో దేవుడు ఏమన్నా నాకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు బాధ పెట్టాడేమో అన్నట్టుగా పాజిటివ్గా ఆలోచించుకుని నిన్న రాత్రి అప్పటికప్పుడు లెవెన్ ఓ క్లాక్కి ఒక కొత్త ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఓపెన్ చేసేసానండి. అది కమ్యూనిటీలో పెట్టాను. నాకు తెలిసి మీలో ఎవరైనా ఫాలో చేసే ఉండొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను నా పాత పేజీలో ఇలా కొత్త పేజ్ క్రియేట్ చేశానని పెట్టానండి. చాలామందికి వెంటనే భవాని మేము ఫాలో చేసాం ఫాలో చేసామన్నారు. ఎవరైతే ఫాలోస్ చేశారో మీ అందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ని, మీ హెల్ప్ని నేను ఎప్పటికీ మర్చిపోను. జీరోతో మొదలుపెట్టి మీకు ఇలా కొత్త పేజీ మొదలు పెడుతున్నాను అని ఒక్క స్టోరీ పెట్టగానే నాకు ఎంట వెంటనే నైట్ అప్పటికప్పుడు ఎయిటీ ఫాలోవర్స్ వచ్చేసారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా రీల్స్ పెడుతూ వచ్చాను కదా, స్లోగా రీచ్ అవి వస్తూ వస్తూ ఇప్పటికీ నాకు కొత్త పేజ్కి త్రీ హండ్రెడ్ ఫాలోవర్స్ వచ్చారండి. నేను ఇప్పుడు ఒక టార్గెట్ పెట్టుకున్నాను. నాకు సిక్స్ మంత్స్లో నేను ఎలా అయినా ఒక ఫిఫ్టీ కే నుంచి ఒక వన్ ల్యాక్ రీచ్ అవ్వాలి. సో దానికోసం ఏమేమి చేయొచ్చు ఏంటన్నది ట్రై చేస్తానండి. సో ఫైనల్గా ఇంకా నేనైతే జరిగిపోయిన దానికోసం నేను ఎంత బాధపడినా తిరుగురాదు అనేసి ఇంకా దాని గురించి వదిలేసి కొత్త పేజ్ అయితే మొదలు పెట్టేశానండి. సో ఇదే మీకు నేను చెప్పాలి అనుకున్నాను. ఇక్కడ ఇదిగోండి మా వారితో మాట్లాడుతూ నేను బట్టలు అయితే మడతలు పెట్టేస్తున్నాను. ఇల్లు కూడా శుభ్రం చేసేసానండి. ఇంక ఇంట్లో ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినాయి. ఈ బట్టలు మడతలు పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేసి పిల్లల్ని తీసుకుని బయటకైతే వెళ్ళొస్తానండి.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని నేనైతే వాకింగ్కి వెళ్తున్నాను. పిల్లలేమో అక్కడ ఆడుకుంటారు. మాతో పాటు తనిష్క కూడా వస్తుంది. తనిష్కను కూడా తీసుకెళ్తున్నాము. ఈరోజు పిల్లలకి కరాటే సెలవేనండి. ఇంకా పిల్లలు పార్క్లో ఆడుకుంటూ ఉంటే నేను మా వారు కలిసి వాకింగ్ చేసుకుంటాము. సో నేను ఇంకా సాక్స్, షూ అయితే వేసుకుని వెళ్తున్నానండి. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
కీస్ వేసారు, చెక్ చేసుకోండి. ఏ రివర్స్ పరిగెడుతున్నావు?
కూర్చోలే, ఎంతసేపు పరిగెడతా? నువ్వు ఇంకొకరి మీద అమ్మకి ఆడతావా? దా, నువ్వు మధ్యలో కూర్చో, సర్కిల్ మధ్యలో కూర్చో. కళ్ళు మూసుకోండి. వేసేసింది కీ, వేసేసింది, చెక్ చేసుకోండి. శర్మ మీకు మీరు వేసుకోకూడదు, ఈ పిల్లలకు కూడా వేయాలి.
అలా అలా ఆడుకుంటారు.
కీ వేసింది చూసుకో, పట్టేసుకో. షానుని అవుట్ చేసే
తిరగచ్చు ఇంకా మొత్తం.
కూర్చుంటుంది, అక్కడ కూర్చోకూడదు. తిరగొచ్చు, మీకు నచ్చినంతసేపు తిరగొచ్చు.
ఎంత మీకు ఎంత ఓపిక ఉంటే అంతసేపు తిరగచ్చు.
నువ్వు ఇంకా తిరిగి నీకు నచ్చిన వాళ్ళకి వెయ్యి. వాన చినుకులు పడుతున్నాయి ఏంటి?
వాంతి కాదు, ఆకాశంలో హెలికాప్టర్ వెళ్తుంది కదా.
వేసేసాడు, పరిగెట్టు, పట్టేసుకుంటాడు. కూర్చో, అవుట్, అవుట్ అయిపోయావు.
పార్క్ అయితే వెళ్ళాం కానండి, వాకింగ్ అయితే ఏమీ చేయలేదు. ఈ పిల్లలు ఇంకా ఆడుకుంటున్నారు. కాసేపు అయితే వాళ్ళతో ఆడుకున్నాం అనమాట. అంటే మా వారేమో వాళ్ళతో ఆడుతుంటే నేను వీడియో అవి తీశాను. ఇంకా కాసేపు అక్కడ ఆడుకున్నారు. అది వాకింగ్ పార్క్ కదండి, పిల్లలు పరుగులు పెడుతూ ఉంటే పెద్దగా ఒప్పుకోరు అనమాట. అక్కడ పెద్దవాళ్ళందరూ వాకింగ్ చేస్తూ వస్తారు కదా, అందుకని ఇంకా పిల్లల్ని తీసుకుని మళ్ళీ కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా కాసేపు అక్కడైతే ఫుట్బాల్స్ అవి ఉంటే వాటితో వీటితో ఆడుకున్నారు. ఇంకా మేమైతే పిల్లల్ని అలా జాగ్రత్తగా చూసుకున్నాము. ఇంకా మాతో పాటు తనిష్క కూడా వచ్చిందనమాట. ఇంకా తనిష్క ఉంది కదా, షాను మను తనిష్క వీళ్ళు చక్కగా ఆడుకున్నారు. ఇంకా నేను ఇందాక వాకింగ్కి వెళ్ళేటప్పుడే పెసరపప్పు అయితే నానబెట్టి వెళ్ళానండి. ఇంకా వచ్చి రాగానే పెసరపప్పు స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు పెసరపప్పు అయితే తాలింపేస్తున్నాను. అంటే పప్పు కాదు, పప్పుచారు తాలింపేస్తున్నాను. అంటే మార్నింగ్ అక్కడ మా వారికి ఫుడ్ హెవీ అయినట్టుంది, నాకు చాలా తేలిగ్గా కరిగేది ఏమన్నా వండు అంటే ఇంకా పెసరపప్పు చారు అయితే కాసాను అనమాట. అది కూడా మా వారే నాకు పెసరపప్పు చారు కాయి పలచగా అన్నారు. ఇంకా అందుకని పెసరపప్పు చారు అయితే కాసేసానండి. ఇక్కడ ఇది రన్ అవుతూ ఉంటుందండి బ్యాక్గ్రౌండ్లో. నేను ఒక సలహా అయితే అడగాలి అనుకుంటున్నాను. చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, నాకన్నా ఎక్కువ గుర్తు మీకే ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే ఎప్పుడో ఒక వన్ ఇయర్ క్రితం చెప్పాను, నేను షాను మను పేరు మీద ఒక గోల్డ్ స్కీమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనేసి. సో అప్పుడే టూ త్రీ మంత్స్ నుంచి కౌంట్ చేసేసి మీ గోల్డ్ స్కీమ్ ఈ టైంకి అయిపోవాలి కదా, అయిపోయింది కదా, మరి ఇంకా ఎందుకు నువ్వేం తీసుకున్నావో బంగారం చూపించట్లేదు ఏంటి భవానీ అని అడుగుతున్నారండి. అవునండి, మీరు చెప్పింది నిజమే, మా గోల్డ్ స్కీము మన డిసెంబర్కే అయిపోయింది. కాకపోతే మేము ఇంకా వెళ్ళి బంగారం అయితే ఏమీ తీసుకోలేదు.
మేము ఏం చేసామంటే మధ్యలో ఒక టూ మంత్స్ మనీ ఏదో లేక మా వారు తీసుకువెళ్ళి అక్కడ మనీ పే చేయలేదనమాట. సో ఒక టూ మంత్స్ మేము గోల్డ్ పే చేయకపోవడము మాకు ఫిబ్రవరికి అది అయ్యిందనమాట. అంటే ఈ ఫిబ్రవరికి మళ్ళీ మేము ఈ ఫిబ్రవరిలో కట్టాల్సిన డబ్బుల్ని మా వారు ఏదో డ్యూటీల పని మీద బయటకు అవి తిరుగుతూ ఉండడము, మళ్ళీ వెళ్ళి ఫిబ్రవరి అమౌంట్ కూడా కట్టలేదు. ఇప్పుడు మేము లెవెన్ మంత్సే పే చేసామండి గోల్డ్ స్కీమ్లోని. ఇంకొక మంత్ పే చేయాలి. ఇప్పుడు ఈ మంత్ వెళ్ళి పే చేసేసి డైరెక్ట్గా మేము ఆర్నమెంట్ తీసేసుకోవాలన్నమాట. మాకు టోటల్గా సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ అయితే అక్యుములేట్ అయ్యిందండి. సో నాకేమో చాలామంది లేడీస్కి షాపింగ్ అంటే చాలా ఇష్టం కదండి, భలే సరదాగా చేస్తారు కదా. కానీ నాకు షాపింగ్ అంటే చాలా భయం అండి. ఎందుకు అంటే నాకు ఏం తీసుకోవాలో తెలీదు, ఎలా తీసుకోవాలో కూడా నాకు తెలియదండి. నాకు సెలక్షన్ రాదు. వెళ్ళి ఏదో ఒకటి పిచ్చి మోడల్ అలాంటివి సెలెక్ట్ చేసుకుని తెచ్చేసుకుంటాను. నేను అలాగే చాకర్కి నేనే వెళ్ళాను, నేనే కొనుక్కుని తెచ్చేసుకున్నాను, నేను మా వారు వెళ్ళి. ఇప్పుడు ఆ చాకరు ఎవరు చూసినా బాగాలేదు అంటుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. మన నల్లపూసలు కూడా చాలామంది బాగాలేదు అన్నారండి. అది అలాగా త్రీ స్టెప్స్ ఉన్నది తీసుకోకూడదు, ఎక్కువ కాలం అన్నదు, అలాంటిది తీసుకున్నావేంటి అన్నప్పుడు మళ్ళీ దానికి కూడా నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకు నాకు సెలక్షన్ రావట్లేదు, ఇలాంటిది తీసుకుంటున్నాను అనేసి. ఇప్పుడు ఈ గోల్డ్ షాపింగ్కి వెళ్ళాలి, ఇంకొక మంత్ కట్టేస్తే మాకు గోల్డ్ ఐటము రిసీవ్ చేసుకోవచ్చు. కానీ నాకు ఇప్పుడు నుంచే భయంగా ఉందండి. ఏంటంటే ఏం తీసుకోవాలి, నేను తీసుకున్నది మంచిది తీసుకుంటానా లేదా, అది బాగుంటుందా లేదా అంటే నాకు ఎదుటి వ్యక్తి ఇష్టంతో అవసరం లేదు, కానీ భవానీ మంచిగా తెలివిగా తీసుకుంది, ఇది వర్తి అని అనేటటువంటి తీసుకోవాలి అని అనుకుంటున్నానండి. అండ్ నాకేంటంటే చూసిందల్లా నచ్చేస్తుందండి, వేసుకున్న ప్రతిదీ బాగుంది బాగుంది అని అనిపిస్తుంది. నాకేమో లేటెస్ట్ ఏంటి, ట్రెండీ ఏంటి ఏమీ తెలీదు. ఇప్పుడు వెళ్ళి ఆ సిక్స్టీ గ్రామ్స్కి అయితే నెక్లెస్ కానీ హారం కానీ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. మా వారైతే ఎక్స్ట్రా డబ్బులు పడేలాగా వద్దు, ఆ సిక్స్టీ గ్రామ్స్కి ఏది వస్తే అదే తీసుకో నువ్వు, ఎక్కువ ఏమీ వేయొద్దు, ఎందుకంటే ప్రజెంట్ గోల్డ్ రేట్ చాలా ఎక్కువ ఉంది, అమౌంట్ వేసేలా వద్దు, ఉన్న దాంట్లోనే నువ్వేమైనా బంగారం తీసుకో అనేసి అంటున్నారు. సో సిక్స్టీ గ్రామ్స్లో ఏం తీసుకుంటే బాగుంటుందని రీసెంట్గా కొంతమంది కామెంట్స్లో మాట్లాడితే వాళ్ళేమో గుడ్ల హారం తీసుకో అని కొంతమంది, ఇంకా ఇంకొకటి ఏంటంటే ఏదో అన్నారండి దాన్ని, చ- ఏదో చంద్రహారం, చంద్రహారం తీసుకో భవాని, అది పిల్లలకి పెద్దలకి ఇద్దరికీ బాగుంటుంది, మీ పిల్లలు వేసుకోవచ్చు నువ్వు వేసుకోవచ్చు అని కొంతమంది చెప్పారండి. ఇంకొకటి ఏదో చెప్పారండి, హారం పేరే నాకు గుర్తుకు రావట్లేదు. ఇలా ఏవో నేమ్స్ చెప్పారు. నాకు ఇప్పుడు ఏ హారం తీసుకుంటే కాసుల పేరు, కాసుల పేరు తీసుకో భవాని, ఇద్దరు వేసుకుంటే బాగుంటుంది అని ఇలాగా చెప్పారండి. నాకు ఏది తీసుకుంటే బాగుంటుంది అసలు, నేను వెళ్ళి దగ్గర దగ్గర మనం త్రీ ల్యాక్స్ కట్టినట్టే కదండి వన్ ఇయర్ నుంచి. అంత డబ్బులకి నేను ఏది తీసుకున్నా కూడా మంచిది తీసుకోవాలి, అందరూ భవానీ చాలా మంచిది తీసుకుందని చెప్పేలాగా తీసుకోవాలి అనుకుంటున్నాను. అసలు మీరు చెప్పండి ఏది తీసుకుంటే బాగుంటుంది అన్నది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చెప్పిన ప్రతి నేమ్స్ని అడిగి అందులో నాకు ఏది బాగుంది అని అనుకుంటే వేసుకున్నప్పుడు అది తీసుకుంటాను. నా వరకు నేను ఏమనుకుంటున్నాను అంటే, మొన్న పెళ్ళికి వేసుకున్నాను కదండి ఈ హారము, ఈ నెక్లెస్, ఈ చెవిలీలు, ఇలాంటి సెట్నే నేను గోల్డ్లో తీసుకోవాలి అనుకుంటున్నాను. హారము, నెక్లెస్, అలాగే ఇయర్ రింగ్స్. అయితే ఇప్పుడు మనకు ఎంత వచ్చేది కాబట్టి ఫస్ట్ మా వారు ఏమంటున్నారంటే అరవై గ్రాములకి నెక్లెస్ తీసేసుకో ఈసారికి, మళ్ళీ స్కీమ్ ఓపెన్ చేసి అప్పుడు హారం తీసుకుంది కానీ తర్వాత చెవిలీలు తీసుకుంది కానీ అని అంటున్నారు. సో ఇలాంటి టైప్ తీసుకుంటే బాగుంటుందా లేదా అన్నది మీరైతే చెప్పండి. లేదా లేటెస్ట్ వెర్షన్ ఏముంది అన్నది కూడా మీరు చెప్పండి. మీరు చెప్పినవన్నీ నేను షాప్లో వెళ్ళి నాకు ఈ ఈ పేరుతో ఉన్న ఆర్నమెంట్ చూపించండి అని అడుగుతాను. అవన్నీ నేను ట్రై చేస్తానండి. ట్రై చేసి ఏది బాగుంటే అది తీసుకుంటాను. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నానండి. నేను ఇప్పుడు గోల్డ్ ఆర్నమెంట్ తీసుకున్నాను అనుకోండి, అది వీడియో పెట్టనా వద్దా అన్నది కూడా ఒక డౌట్లోనే ఉంది. చాలామంది వెయిట్ చేస్తున్నారు, నేను ఏం తీసుకుంటాను, ఏం తీసుకున్నా భవానీ అని అడుగుతున్నారండి. నాకు కూడా మీకు చూపించడం ఇష్టమే, కాకపోతే ఏంటంటే భయమేస్తుందండి. ఏంటో నేను చూసేవాళ్ళు కొంతమంది కామెంట్స్ పెడతారన్నమాట, నీకేంటి బాగానే వచ్చేస్తున్నాయేమో, వచ్చి ఇంటికి వచ్చి డబ్బులు పడిపోతున్నాయి కాబట్టి నువ్వు కొనేసుకుంటున్నావని ఇలా ఏడుస్తున్నారండి. ఎందుకు వచ్చి పడతాయండి? మేము కూడా జా చాలా జాగ్రత్తగా ఖర్చులను అదుపులో పెట్టుకుని, నేను కూడా నిద్ర మానుకుని కష్టపడి చేస్తుంటే వచ్చిన డబ్బుల్ని ఖర్చు వేస్ట్గా ఖర్చు పెట్టకుండా నా ఇన్కమ్ని మొత్తాన్ని తీసుకెళ్ళి నేను ఆ స్కీమ్లో కట్టుకుంటున్నానండి. కట్టుకుని నేను ఏదో రూపాయి రూపాయి అలా దాచి దాచి సంవత్సరాలు దాచిన తర్వాత కొనుక్కుంటున్నాను. నేను ఇమీడియట్గా షాప్కి వెళ్ళిపోయి నాకు నచ్చింది ఇలా కొనుక్కుని అలా వచ్చేయట్లేదు కదా. సంవత్సరం పాటు నెల నెల స్కీమ్లో డబ్బులు దాచుకుని అప్పుడు ఐటమ్ అయితే తీసుకుంటున్నాను కదా. సో చూపిస్తుంటే ఎలా ఏడుస్తున్నారండి, వచ్చి పడిపోతున్నాయి బాగానే కొనేసామని అంటున్నారు. చూపించకపోతే భవానీ ఏంటి ఏమి చూపించలేదా అనేసి నన్ను రెగ్యులర్గా చాలా ఇష్టపడి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారు. మా వారైతే పర్లేదులే చూపిద్దాము అని అంటున్నారు, మళ్ళీ వద్దులే మానేద్దామా అని అంటున్నారు. నాకైతే పెద్ద కన్ఫ్యూజన్ అయితే పడిందండి, చూపించాలా వద్దా, అసలు దాని గురించి షేర్ చేయనా వద్దా అని ఇలా ఉంది. ఏమో ఆ టైంలో నా మనసు ఎలా ఉంటే అలా చెప్తాను, అలా చేస్తానండి. మీరైతే మాత్రము ఆర్నమెంట్ ఏది తీసుకుంటే బాగుంటుంది, ఏది లేటెస్ట్ ట్రెండీ అన్న చెప్పండి. నాకు అసలు ఇలాంటి మ్యాచింగ్స్ కానీ, ట్రెండింగ్స్ కానీ, స్టైల్స్ కానీ అసలు ఇలాంటివి ఏమీ తెలియదండి. నాకు అదే అనిపిస్తుంది, నాకే మరి దేవుడు ఇద్దరు ఆడపిల్లని ఇచ్చాడు, ఏ స్టైల్స్ తెలివి ఎలా రా బాబు అని అనిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం కూడా కామెంట్ చేయండి, బ్యాంకు లాకర్స్కి ఎంత పేమెంట్ ఉంటుంది, అసలు దాంట్లో పెట్టుకోవడానికి క్రైటీరియా ఏంటి, ఇలాంటిది కూడా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.